వచ్చిన కుల సంఘాలకు, వీడియో మిత్రులకు, పోలీస్ అధికారులకు ధన్యవాదాలు. మా వడ్డెర సంఘం నుంచి బీసీకి ముందడుగున వచ్చి మద్దతు ఇస్తున్నాం. అదేవిధంగా 42% రిజర్వేషన్ కల్పించాలని కేంద్ర ప్రభుత్వంని డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇవ్వకుంటే మీరు ఇచ్చేది ఏం లేదు, మేము గుంజుకుంటాం, అది ఢిల్లీకి పోయినా మేము చేసుకుంటామని. జై బీసీ, జై జై బీసీ.
ఈరోజు బీసీ సంఘాలు ఇచ్చిన బంద్ పిలుపుకు ఈ యొక్క బంద్లో పాల్గొన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాల మైనార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర శాఖ తరఫున జై భీమ్ తెలియజేసుకుంటా ఉన్నాము. మిత్రులారా, ఏదైతే బీసీ సంఘాలు బంద్ పిలుపునిచ్చినాయో ఆ పిలుపులో భాగంగా మరి బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర శాఖ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఆనాడు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడో ఆనాడు రాజ్యాంగం రాసేటప్పుడు అత్యధికంగా వెనుకబడ్డ బీసీలకు రిజర్వేషన్లు 52% ఇవ్వాలని చెప్పేసి రాజ్యాంగంలో పొందుపరిస్తే పాలకులు 52% తొక్కిపెట్టి 27% అమలు చేయడానికి మరి వాళ్ళు అమలు చేశారు. మరి 42% ఇప్పుడు 42% చేయాలని చెప్పేసి కూడా బీసీలు అందరూ కంకణం కట్టుకొని బీసీలు 42% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ యొక్క బంద్నైనా చూస్తే మరి ప్రభుత్వాలు కళ్ళు మూసుకునే పరిస్థితిలో ఉన్నాయి కాబట్టి ఈ యొక్క బంద్ను చూసైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. మరి వెంటనే 42% రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో పార్లమెంట్లో బిల్లు పెట్టి వెంటనే అమలు చేయాలని చెప్పేసి అంబేద్కర్ సంఘం రాష్ట్ర శాఖ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. జై భీమ్.
అన్ని కులాల మద్దతుతో బీసీ బంద్ను హయత్ నగర్ మండలంలో విజయవంతంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఆ రోజు 9 షెడ్యూల్లో పొందుపరిచినటువంటి బీసీ రిజర్వేషన్ అమలు చేయడానికి మన కేంద్రము మా బీసీల పట్ల వెనుకంజ వేస్తుంది. మళ్ళీ బీసీలు అంటే మీకు లెక్క లేదా, మీరు అగ్రవర్ణాల కులాలకే మీకు సపోర్ట్ చేస్తున్నారు, కానీ బీసీల ఎవరి రాజ్యాంగం పట్ల 42% రిజర్వేషన్ ఉంటే అది మీరు ఇచ్చే హక్కు కాదు, ఇది మా జన్మ హక్కు అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా స్థానిక సంస్థలు 42% రిజర్వేషన్కు వచ్చిన తర్వాతనే ఎన్నికలు జరిగేలా చూడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వము తల వంచైనా సరే రాష్ట్ర ప్రభుత్వము ముందుంది మా కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంతో మన కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసే రోజులు కూడా దగ్గరలో వచ్చినాయి. జై బీసీ!
హయత్నగర్ మండల కేంద్రంలో బీసీ సంఘాల పిలుపు మేరకు బంద్ పిలిపించిన కార్యక్రమంలో మరి ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, ఎంఆర్పిఎస్ రాష్ట్ర శాఖ తరఫున మరి నా పేరు ఎర్ర రవీందర్. భారత రాజ్యాంగం ఏదైతే రాసిపెట్టిందో బీసీలకు 52 రిజర్వేషన్ శాతం మరి రాష్ట్ర ప్రభుత్వము కేంద్రంలో రాకుండా కానీ కేవలం మన రాష్ట్రంలోనే పొందుపరుస్తానని గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు పొందుపరిచి 42% విఫలం చేస్తే దాన్ని కోర్టు వేసేసి ఈరోజు బీసీలకు అన్యాయం జరుగుతుంది. కావున వెంటనే దానికి చట్టబద్ధత కల్పించి 42% రిజర్వేషన్ అమలు చేయాలని ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై బీ.
బీసీల బంధు అన్ని జేఏసీ కుల సంఘాల బీసీల బంధు సంపూర్ణంగా మద్దతు తెలిపిన కుల సంఘాలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ 85% ఉన్న బీసీ సంఘాలు ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కలుపుకొని ఇప్పటికే 79 సంవత్సరాలుగా భారత రాజ్యాంగం రాసినప్పటి సంధి ఇప్పటికీ బీసీలకు 52లోనే కాకా కాలేశ్వర్ కమిషన్తోని బీసీలకు కూడా ABCD వర్గీకరణ చేయాలని బిల్లు పెట్టి అంబేద్కర్ 62 దాకా ఆ బిల్లుని నాంచి తప్పనిసరిగా బీసీలు ఒకటే కులాలు లేరు, వాళ్ళు అనేక కులాలలో ఉన్నారు. ఆర్థికంగా, విద్య, రాజకీయంగా, ఆర్థికంగా వెనుకబడి ఉన్న వర్గాలని గుర్తించడానికి ఒక 50 ఏళ్ళు పెట్టింది. 62% ఉన్న బీసీలకు 42% ఇచ్చినా కూడా దాని మీద కోర్టులో పోయి 50% స్లాబ్ ఉందని దాని వంకతోని పక్కకున్న తమిళనాడులో 69%, బీహార్లో 69, గుజరాత్లో 59, మహారాష్ట్రలో 49, ఇంత పర్సెంట్తోని 5-6 రాష్ట్రాలకు బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ దేశ ప్రధాని కూడా 12 సంవత్సరాలు బీసీ అని చెప్పుకొని బీసీ బిల్లు పెట్టి 9వ షెడ్యూల్లో చేర్చాలి. గవర్నర్ కూడా స్టేట్ గవర్నమెంట్ స్థానిక సంస్థల 42% గవర్నర్కి ఇచ్చే అధికారం ఉంది కాబట్టి 52% తప్పనిసరిగా ఇవ్వాలని ఈ బీసీల ఐక్యత వర్ధిల్లాలి.
ఈనాడు బీసీ సంక్షేమ సంఘం తరపున, బీసీ కులాల తరపున ఈరోజు 42% రిజర్వేషన్లకై మనం ఈ పోరాటం చేస్తున్నాము. ఈ పోరాటంలో భాగంగా ఈ రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల జనాభాలో 2 కోట్ల జనాభా ఇవాళ బీసీ ఓటర్స్ ఉన్నారు. అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సరైన లెవెల్లో సరైన సమగ్రమైన సర్వే చేయక కేంద్రం మీద నెట్టి కేంద్రం కూడా చేయవలసిన అక్కడ ఉన్న బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం సరైన పద్ధతిలో వాళ్ళకు గవర్నర్ దగ్గర ఉన్న ఆర్డినెన్స్లు కూడా పంపకుండా ఈ గవర్నర్ దగ్గర పెండింగ్లో పెట్టుకొని ఇంతవరకు గవర్నర్ కూడా ఏం చేయకుండా బీసీల 42% రిజర్వేషన్ని తొక్కిపట్టి కేంద్రం కూడా ఇలా పార్లమెంట్లో ఇలా ఉభయ సభలో కూడా దీన్ని చట్టరూపం చేయకుండా కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వం రాష్ట్రంలో మద్దతు ఇస్తున్నారు, కేంద్రంలో మద్దతు చేయకుండా తటస్థంగా వ్యవహరిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా సమగ్రమైన లెక్కలతో ఇది మరి పంపాలి కానీ పంపకుండా ఎట్లాగా ఇది సరైన పద్ధతిలో పోదని కూడా రిజర్వేషన్ చెల్లుబాటు కాదని తెలిసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ద్వంద్వ వైఖరి మంచిది కాదు. ప్రభుత్వం కూడా సరైన డేటాతోని పంపాలి, సరైన డేటాతో పంపి ఇది చట్టపరంగా తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. ఏది ఏమైనా కూడా బీసీ తప్పకుండా ఈ రిజర్వేషన్ 43% వచ్చిందాకా స్థానిక సంస్థల రిజర్వేషన్లు అమలు పెట్టకూడదు. పెట్టకుండా.